పల్నాడు జిల్లా వినుకొండలో రషీద్ అనే యువకుడు దారుణ హత్యకు గురి కావడం తెలిసిందే. ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ నేడు వినుకొండలో రషీద్ ఇంటికి వెళ్లారు. తీవ్ర విషాదంలో ఉన్న రషీద్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. హత్యా ఘటన జరిగిన తీరును అడిగి తెలుసుకున్నారు. రషీద్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. హత్య చేసేటంత ఫ్యాక్షన్ కక్షలు కూడా లేవని, మరి ఈ ఘటన ఎలా జరిగింది అని రషీద్ కుటుంబ సభ్యులను ఆరా తీశారు. మీరన్నా వైసీపీ అన్నా రషీద్ కు ఎంతో అభిమానమని తల్లిదండ్రులు జగన్ కు వివరించారు. ఈ హత్య వెనుక ఎవరు ఉన్నా వదిలేది లేదని, రషీద్ కుటుంబానికి అండగా ఉంటామని ఈ సందర్భంగా జగన్ హామీ ఇచ్చారు.
పెళ్లి కూడా చేసుకోలేదు జగన్ గారు.
జగన్ ప్రభుత్వం వచ్చింది, నా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది అని ఎప్పుడు న్యూస్ ఏనయ్యా చూసేది. నాకు న్యాయం చేశారు. నా బిడ్డకి న్యాయం చేయండి. పోలీసుల చేత చేపిస్తారు, మీరు చేస్తారు.
ఇంకా 6 మందిని చంపుతా, ఏం చేసుకుంటారో చేసుకోండి.
నాకు మాత్రం 10 మందిని ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు.
ఇంకా 10 మంది ఉన్నారు నా టీడీపీలో.
వీళ్ళు వెనుకుండి ఆంజనేయులు చేపిస్తున్నాడు. వీళ్ళిద్దరికి షమీం ఖాన్ అయూబ్ ఖాన్ చేత నేనుండా మీ వెనక అని ఆంజనేయులు చేపిస్తున్నాడు. టీడీపీ గూండాగా ప్రోత్సహిస్తున్నాడు. గంజాయి తాగి వాడి మీద 3 కేసులు ఉన్నాయి. పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు కోసాడు. ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశారు. కేవలం పార్టీ వల్లే. మాకేం కక్షలు లేవు. వాడి ముఖం మేము చూసే ఎరగమయ్యా. ఆయన పని ఏందో ఆయన ఏందో పోతాడు వస్తాడు. అప్పుడు కూడా షాపుకనే పోయాడు. వయసు 30 సంవత్సరాలు, 29, 30 ఉంటాయి అయ్యా.
పార్టీ కోసమే బ్రతికారు జగన్ గారు.
హైదరాబాద్లో ఉద్యోగం కూడా వదులుకొని మీకోసం అని వచ్చాడు.
వదులుకొని వచ్చేసారు.
అమ్మాయి చెల్లెలు సాబిరా.
ఈ అబ్బాయి ఎలా కోసారు.